మనం ప్రెస్ మీట్ ముఖ్య కారణం ఏంటంటే, మన కొత్తూరు మున్సిపాలిటీలో గత 3 సంవత్సరాల నుంచి నీళ్ళ కొదవ ఉంది. ఈ యొక్క నీళ్ళ కొదవ గురించి అనేక సార్లు అనేక ఇబ్బందులు మన కొత్తూరు ప్రజలు పడుతున్నారు. ఇక్కడ మనకు చూసినట్టయితే స్థానికంగా ఒక్కొక్క బోరు 500 నుంచి 1000 ఫీట్లు వేయడం జరుగుతుంది. ఫ్లోరైడ్ వాటర్ వస్తుంది ఉంది కాబట్టి ప్రభుత్వం మిషన్ భగీరథ నీళ్ళు ఒకటి మనకు చేసింది. ఆ మిషన్ భగీరథ నీళ్ళు కొత్తూరు ప్రజలకు ఎన్నో రోజులు కూడా రాలేవు. ఒక కొన్ని రోజులలోనే మిషన్ భగీరథ నీళ్ళు గత 3 సంవత్సరాల నుంచి మనకు బంద్ అయింది. మిషన్ భగీరథ నీళ్ళు పైపుల నీళ్ళ కోసము అనేక సార్లు మేము మున్సిపాలిటీలో రాకముందరి నుండి కూడా మేము మిషన్ భగీరథ నీళ్ళ కోసం పోరాడినాం. పైప్ లైన్లు సరిగ్గా లేక మాకు నీళ్ళు అప్పటి నుండి కూడా ఇబ్బందిగానే ఉంది. కాబట్టి తర్వాత అయినా మున్సిపాలిటీ నీళ్ళు మాకు మంచిగా వస్తాయని చెప్పి ఆశతోటి మిషన్ భగీరథ పైప్ లైన్కు ఎంత కనం రోడ్డు పగలగొట్టేసినా కూడా, ప్రజలకు ఎంత ఇబ్బంది అయినా కూడా ఈ నీళ్ళు ప్రజలకు ప్రతి ఒక్కరికి మిషన్ భగీరథ నీళ్ళు తాపాలని చెప్పి, మంచి నీళ్ళు తాపాలని చెప్పి మా యొక్క ఉద్దేశంతో ఈ మిషన్ భగీరథ నీళ్ళు మాకు ఇవ్వడం జరిగింది. మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చిన తర్వాత ఒక 3 సంవత్సరాల నుంచి మాకు మిషన్ భగీరథ నీళ్ళు దాదాపు 3 సంవత్సరాలు కావస్తుంది. 3 సంవత్సరాల నుంచి మిషన్ భగీరథ నీళ్ళు కొత్తూరు మున్సిపాలిటీలో, కొత్తూరుకు సంబంధించిన కొన్ని గ్రామాలలో కూడా ఈ మిషన్ భగీరథ నీళ్ళు, మంచినీళ్ళు బంద్ అయింది. మంచినీళ్ళ పైప్ లైన్ బంద్ అయింది. ప్రభుత్వం దగ్గర కానీ అధికారుల దగ్గర కానీ సమాచారం కోసం చాలా వరకు తిరిగినాం. ఏ ఇంటిమేషన్ లేకుండా లైన్ ఒక మాకు ఆల్టర్నేట్గా లైన్ చూపించకుండా బ్రిడ్జ్ పడుతుందని చెప్పి నందిగామ దగ్గర పైప్ లైన్ పగిలిపోవడం జరిగింది. అప్పటి నుండి మీకు ఆల్టర్నేట్గా పైప్ లైన్ ఒక నెలలు ఇస్తాము, 2 నెలలు ఇస్తామని చెప్పి గత ప్రభుత్వం పాలనలో మాకు నీళ్లు రాలేవు. ఎంత ప్రయత్నం చేసినా కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయినాము, స్థానికంగా ఉన్న మన చైర్మన్ గారి దగ్గరికి కూడా వెళ్ళినాము. చైర్మన్ కూడా చాలా రోజుల నుంచి ప్రయత్నం చేసిన ఆయన కూడా, కానీ అయినా కూడా ప్రభుత్వం ఒక ఈ అధికారుల ఒక లోపం వల్ల, ప్రభుత్వం ఒక లోపం వల్ల మాకు నీళ్ళు రాలేదు. సరే, ఏ విధంగానైనా నీళ్ళు వస్తాయి, ఈ నెలలు వస్తాయో ఆ నెలలు వస్తాయో అని చెప్పి 3 సంవత్సరాల వరకు గడిపినాం. తర్వాత మొన్న జరిగిన శాసనసభ ఎలక్షన్లో కూడా మున్సిపాలిటీలో శంకరన్నకు ఎన్నోసార్లు చెప్పినాం. ఆయన చేతిలో పదవి లేకుండా ఉండే అప్పుడు, అప్పట్లో ఎమ్మెల్యేగా లేకుండా ఉండే కాబట్టి ఆయన ఎంత వరకు ఆయన ప్రయత్నం చేసినా కూడా అధికారులు కూడా ఆయన కూడా గత ప్రభుత్వం స్పందన సరిగ్గా లేదు, ఆయన మాట వినలేదు కూడా. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, సరే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మనం ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కొత్తూరు మున్సిపాలిటీ కానీ కొత్తూరుకు గ్రామానికి సంబంధించిన గ్రామాలు కానీ ఖచ్చితంగా మిషన్ భగీరథ నీళ్ళు ఎక్కడెక్కడ బంద్ అయినా అక్కడ మనం పైపు ద్వారా నీళ్ళు మంచినీటి సౌకర్యం కల్పించాలని చెప్పి ఆయన ఒక ఆశయం. ఆయన గెలిచిన కొత్తలోనే మనం పిలిపించుకొని మున్సిపాలిటీ తాపుతామని ప్రచారం చేసినాం. ప్రచారం ప్రకారం ఒక 2-3 నెలల్లో తెస్తామని తెచ్చినాం. ఆయన దీనికి మేము మాకు ఇచ్చిన మాటకు ఆయన కూడా చాలా వరకు కొట్లాడి అధికారులతోటి ఇట్టు విధంగా ప్రయత్నం చేసి ఆయన మాకు ఇప్పటికే ఇవ్వాల్సిన నీళ్ళు ఆయన ఇన్ని రోజుల ఒక నెల, నెల 15 రోజుల కిందనే అది పైప్ లైన్ ఓకే అయితే మళ్ళీ వదిలిపోవడం జరిగింది. మళ్ళీ దాన్ని రిపేర్ చేయించి మళ్ళీ దాన్ని ఇక్కడ మళ్ళీ మొత్తము డ్యామేజ్ ఉండడంతో అంచనా ప్రకారం వాళ్ళు అసెంబ్లీల కంటే ముందు కూడా సార్ చాలా వరకు ఈ మిషన్ భగీరథ లైన్ కోసం ఆయన అసెంబ్లీ అడుగుపెట్టినప్పటి నుంచి కూడా తాగునీటి సాగునీటి కోసం ఆయన పోరాడుతున్నాడు. ఇదే కాకుండా ఆయన లక్ష్మీదేవిపల్లి వస్తే మన షాద్నగర్ ఎత్తైన ప్రాంతం అని చెప్పి ప్రతి ఒక్కరు అంటున్నారని మన అసెంబ్లీలో ఆయన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఆ విధంగానే ప్రతి ఒక్క గ్రామానికి ఆయన కాన్స్టిట్యున్సీ కానీ షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క ఊరుకు గ్రామానికి సాగునీటి తాగునీటి అందిస్తారని మా ఒక ఆశ. రెండోది, మాకైతే ఈ ఇండస్ట్రీ ఉండడం వల్ల వాటర్ చాలా ఖరాబ్గా ఉంది కాబట్టి మాకు ఆయన కొట్లాడి అసెంబ్లీలో మాట్లాడి ప్రత్యేకంగా మన మున్సిపాలిటీలో నీళ్ళు లేవని చెప్పడం మాకు ఎంతో గర్వంగా ఉంది. మనం ఒక ఎమ్మెల్యే గారు ఇంత స్పష్టంగా మాట్లాడింది మాకు తెలిసినంత వరకు కూడా ఎమ్మెల్యే గారి యొక్క మాట అసెంబ్లీలో మన షాద్నగర్ కాన్స్టిట్యున్సీ గురించి స్పష్టంగా మనకి ఏమేం కావాలో కొట్లాడి తెస్తున్నాడు, ఇంకా కూడా కొట్లాడి తెస్తాడు. మన కాన్స్టిట్యున్సీకి ఖచ్చితంగా మంచి అభివృద్ధి చేస్తాడు ఊరుని కానీ మన షాద్నగర్ కాన్స్టిట్యున్సీని కానీ. కొత్తూరు మీద మాత్రం ముఖద్వారం ఆయనకు రావడానికి పోవడానికి ఖచ్చితంగా ఇది కొత్తూరు దృష్టిలో పెట్టుకొని నీళ్ళు లేవు, ఇండస్ట్రీ ఏరియా కాబట్టి చాలా తీవ్రమైన ఇబ్బంది ఉంది. ఇప్పటికే వాటర్ ట్యాంకర్లతో నీళ్ళు ఓపియడం జరుగుతుంది. ప్రతిరోజు మేము ఫోన్ చేస్తున్నాం అన్న, ఈ కొత్తూరు మున్సిపాలిటీ ప్రజలు ఖచ్చితంగా వాటర్ అందిస్తుందంటే అది ఎమ్మెల్యే గారి కృషి. ఎమ్మెల్యే గారి కృషితోటే మన కొత్తూరు మున్సిపాలిటీ ప్రజలు వాటర్ మిషన్ భగీరథ వాటర్ రావడం జరిగింది. ఈ పార్టీ ఆ పార్టీ అని గరీబోనికి ఏం తెలుసు? ఏ పార్టీ అయినా ఉండని, గరీబోడు ఉండడానికి వానికి ఖచ్చితంగా గవర్నమెంట్ వచ్చేది ఏదైనా సరే, డబుల్ బెడ్రూమ్ అయినా సరే, ఇంకా ఏదైనా స్కీమ్ ఉంటే వాళ్ళకి చెందాల్సిందే. ఆయన దానికోసం కొట్లాడుతున్నాడు. అసెంబ్లీలో కూడా మాట్లాడాడు. ఫస్ట్ టైం నేను అసెంబ్లీలో మాట్లాడి ఇంత స్పష్టంగా మాట్లాడుతున్న ఎమ్మెల్యే గారిని చూస్తున్నా అది శంకరన్న గారిని. మాకు తెలిసి గతంలో ఏం జరిగింది అనేది మాకు అంత అవగాహన లేదు, కానీ ఉన్న ఎమ్మెల్యే గారు అయితే ఏ రోజు కూడా అసెంబ్లీలో ఇంత స్పష్టంగా మాట్లాడంగా, ఇంత ప్రజల గురించి ఇంత బాగా మాట్లాడంగా అయితే మేము ఎప్పుడు గ్రహించలేము. కాబట్టి ఆయన యొక్క ఆశయము, ఆయన యొక్క నమ్మకము, ఆయన చేసే కృషి, ఆయన చేసే పనిని వల్ల ప్రభుత్వంలో సీఎం గారు కానీ వాళ్ళు కానీ గుర్తుపెట్టుకున్నారు. కాబట్టి ఆయన కష్టం అది, ఆయన కష్టాన్ని గుర్తించారు, ఆయనకు స్థానం దొరికింది అక్కడ. ఏముంది, ఆయన చిన్నప్పటి నుంచి కష్టపడి వచ్చినాడు, రాజకీయంలో ఎదిగిండు. ప్రతి ఒక్కరికి సమాజ వర్గం ఎట్లా ఉండాలి, సామాన్యునికి న్యాయం ఎట్లా జరగాలనేది ప్రతిదానికి ఆయన ముందుకు పోయి ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నా అని పోయి తిరిగి కార్యకర్తని కాపాడి, కార్యకర్తలతో పాటు నడిచి, కార్యకర్తలతో పాటు భోజనం చేసి ఆయన కార్యకర్తలని ముందేసుకొని నడిచిన నాయకుడు ఎవరంటే శంకరన్న. అది ఇప్పుడు మీరు చూస్తున్నదే కదా, ఇప్పుడు మీరు జరుగుతున్న కళ్ళ ముంగల చూస్తున్నదే కదా. గత ప్రభుత్వంలో మాకు ఏం జరిగింది అనేది మాకు తెలుసు. గత ప్రభుత్వంలో పాలన ఉన్నప్పుడు ఇంటిమేషన్ లేకుండా, ఏ ఏ ఏ మాట లేకుండా ఎన్నో అడ్డంకాలను ఎదుర్కొన్నాం మేము, మాకు తెలుసు అది. కాకపోతే ప్రభుత్వాల గురించి మేము ఎందుకు మాట్లాడాలి, కానీ మా యొక్క ఎమ్మెల్యే గారు చేసిన కృషి వల్ల ఈరోజు మున్సిపాలిటీ ప్రజలు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ అభివృద్ధి చెందాలని చెప్పి మంచి లబ్ధిదారులుగా గరీబులకు అందరికీ న్యాయం జరుగుతుందని మా యొక్క మనవి. సో డెఫినెట్ గారికి మా తరఫున, మా మున్సిపాలిటీ ప్రజల తరఫున, అందరి తరఫున ఆయనకు మన అసెంబ్లీలో మన మున్సిపాలిటీ తరఫున కాకుండా మన కాన్స్టిట్యున్సీ తరఫున కూడా ఆయన గట్టిగా మాట్లాడిండు. ఆ యొక్క మాట విధానాన్ని కొట్లాడి తెచ్చే కెపాసిటీ మన ఎమ్మెల్యే గారికి ఉంది. ఇంకా కూడా కొట్లాడి ఎన్నో పనులు, ఎన్నో స్కీములు తెచ్చి మన కాన్స్టిట్యున్సీ మంచి డెవలప్మెంట్ చేస్తారని మా యొక్క ఆశ. ఆశను ఆయనకు ఎప్పటికి కూడా నిలవేస్తారని మా యొక్క కోరిక.